ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పులియబెట్టిన ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల చాలా చాలా లాభాలు ఉంటాయి. పులియబెట్టిన ఆహారం అంటే పూర్వకాలంలో, ఇప్పుడంటే చాలామంది chaddannam తినట్లేదు, తర్వాత పులియబెట్టిన ఆహార పదార్థాలు తినట్లేదు. కానీ పులియబెట్టిన ఆహార పదార్థాలు తీసుకుంటే చాలా ఆరోగ్య లాభాలు ఉంటాయి. సాధారణంగా పెద్దలు చెప్తూ ఉంటారు, పెద్దల మాట సద్ది అన్నం మూటని. సద్ది అన్నాన్ని చాలామంది పూర్వకాలంలో తినేవారు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆహారాన్ని ఎవరు తీసుకోవడం లేదు. అసలు chaddannam ఉన్నదా, ఇలా తినేవారా అని కూడా చాలామందికి తెలియదు. ఇక పులియబెట్టిన ఆహార పదార్థాలు తింటే మరి ఇంత లాభాలేంటి, అదే మనం వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆహార పదార్థాలను నిల్వ చేసుకోవడానికి రిఫ్రిజిరేటర్లు ఉండేవి కావు. కనుక ఆహార పదార్థాలను బయటనే పులియబెడుతూ సంరక్షించుకునేవారు. ఈ ప్రక్రియ ద్వారా ఎంతో ప్రయోజనకరమైన బ్యాక్టీరియా, శిలీంధ్రాలు ఆహార పదార్థాలను ఆల్కహాల్గా మార్చేవి. ఈ విధంగా చేయడం వల్ల ఆహారము పులుపు రుచిని కలిగి ఉండటంతో పాటు ఎన్నో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు అందించేవి. కానీ ప్రస్తుత కాలంలో రిఫ్రిజిరేటర్లు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఏ ఒక్కరూ బయట ఆహార పదార్థాలను ఉంచడం లేదు. అందుకోసం వైద్యులు ప్రతిరోజు తప్పకుండా పులియబెట్టిన ఆహార పదార్థాన్ని తీసుకోవాలంటూ చెబుతూ ఉంటారు. అసలు ఏ ఆహారం వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి? పులియబెట్టిన ఆహార పదార్థాల్లో ఉండే ప్రోబయోటిక్స్ బ్యాక్టీరియా మన శరీరంలో సంక్లిష్ట కార్బోహైడ్రేట్ను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడతాయి. దీనివల్ల రక్తంలో pH విలువ స్థాయిలను నియంత్రించడానికి సహకరిస్తాయి. ఇక ప్రతిరోజు పులియబెట్టిన ఆహార పదార్థాలను తీసుకోవడం వల్ల ఉబ్బసం, డయాబెటిస్, అలర్జీ వంటి దీర్ఘకాలిక వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. ఈ ఆహారం తీసుకోవడం వలన శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించేందుకు ఎంతో సహాయపడుతుంది. పులియబెట్టిన ఆహార పదార్థాల్లో విటమిన్లు, మినరల్స్ మన శరీరానికి శక్తిని అందిస్తాయి. పులియబెట్టిన ఆహారాల్లో లాక్టోస్లను ఉత్పత్తి చేసే ఎంజైములు ఉంటాయి. ఇవి అధిక బరువును తగ్గించడానికి ఎంతో దోహదపడతాయి. ఇక పులియబెట్టిన ఆహార పదార్థాల్లో ఒమేగా 3, విటమిన్ B12 పుష్కలంగా ఉంటాయి. ఈ పదార్థాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడానికి ఎంతో సహాయపడతాయి. పులియబెట్టిన ఆహార పదార్థాలు అసలు ఏంటంటే పెరుగు, పన్నీరు, ఇడ్లీ, దోశ వంటివి పులియబెట్టిన ఆహార పదార్థాల కిందికి వస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇలా ఈ వీడియోలో చెప్పబడిన అన్ని ప్రయోజనాలు మీకు కలుగుతాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ పదార్థాలు చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి కూడా ఇది ఎంతో ఉపయోగపడతాయి. కాబట్టి ముఖ్యంగా సద్య అన్నం తినేవాళ్ళు ఇప్పటికీ ఉంటే chaddannam తినండి, చాలా మంచిది. ఇక పెరుగు కానీ, పన్నీరు, ఇడ్లీ, దోశ అంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇవి పులియబెడితే ఏమవుతాయంటే ఆహార పదార్థాలు మనకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దీనివల్ల రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.